హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను చక్కెర పొంగలిని గుళ్ళో పెట్టే ప్రసాదంలా టేస్టీగా మన ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ చక్కెర పొంగలి ప్రసాదం ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ నేను మెజర్మెంట్ గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాసుతో అర గ్లాసు పెసరపప్పును వేసుకోవాలి. మీకు గ్రాముల లెక్కల్లో చెప్పాలి అంటే నూట అరవై గ్రాముల పెసరపప్పుని వేసుకుని డ్రైగా వేయించుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ విధంగా డ్రైగా కాసేపు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తరువాత ఒక చిన్న ప్రెషర్ పాన్ తీసుకుని ఇప్పుడు దీనిలో మనం ఏ గ్లాస్ తోటి అయితే పెసరపప్పు తీసుకున్నామో ఇప్పుడు అదే గ్లాసుతోటి ఒక గ్లాసు బియ్యాన్ని వేసుకోవాలి. అదే మీకు గ్రాముల లెక్కల్లో చెప్పాలి అంటే ఒక త్రీ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు బియ్యాన్ని వేసుకోవాలి. మరియు డ్రైగా వేయించుకున్న పెసరపప్పును కూడా వేసుకుని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తరువాత ఏ గ్లాసు తోటి అయితే మనం బియ్యం పెసరపప్పు తీసుకున్నామో ఇప్పుడు అదే గ్లాసుతోటి మూడు గ్లాసులు వాటర్ని వేసుకోవాలి. తరువాత టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తరువాత మూత పెట్టుకుని పది నిమిషాలు ఇలానే ఉంచుకుని తరువాత త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. తరువాత స్టవ్ మీద ఒక చిన్న ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. తరువాత ఒక పెద్దది అరచెక్క కొబ్బరి ముక్కలను ఈ నెయ్యిలో వేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ చక్కెర పొంగలి స్వీట్ తింటున్నప్పుడు నేతిలో వేయించిన కొబ్బరి ముక్కలు పంటికి తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ నేతిలో ఒక కప్పు అంటే ఒక థర్టీ ఫైవ్ గ్రామ్స్ జీడిపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పును వేయించుకోవాలి. ఈ విధంగా జీడిపప్పులు ఫ్రై అయిన తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఒక కప్పుకి కొంచెం తక్కువగా అంటే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కిస్మిస్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. కిస్మిస్ కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అదే బౌల్లోకి తీసుకోవాలి.
కుక్కర్ స్టీమ్ పోయిన తర్వాత మూత తీసుకోవాలి. రైస్ మరీ చిమిడిపోకుండా మరీ పలుకగా కాకుండా ఈ విధంగా మీడియంగా రైస్ని కుక్ చేసుకోవాలి. తరువాత స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో ఒక ఏడు వందల గ్రాముల బెల్లాన్ని ఈ విధంగా చితక్కొట్టుకుని వేసుకోవాలి, లేదా తురుముకుని కూడా వేసుకోవచ్చు. దీనిలో టూ బై త్రీ కప్పు వాటర్ని వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. అలాగే అరకప్పు పంచదారని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పంచదార కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా బెల్లం కరిగిన తరువాత వేరొక గిన్నెలో ఈ విధంగా కరిగిన బెల్లాన్ని ఒక స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తరువాత తిరిగి మళ్ళీ అదే గిన్నెలో వేసుకోవాలి. తరువాత వడకట్టుకున్న ఈ బెల్లం పాకంలో ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ విధంగా కొద్దిసేపు రైస్ ఉడికిన తరువాత మనం ముందుగా నేతిలో వేయించుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు జీడిపప్పు కిస్మిస్ వేసిన క్లిప్ మిస్ అయ్యింది కాబట్టి ఈ కొబ్బరి ముక్కలతో పాటు నేతిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా chekkara pongali దగ్గర పడుతున్నప్పుడు ఒక ఏడు యాలక్కాయలను పౌడర్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు చిటికెళ్ళ పచ్చకర్పూరం వేసుకోవాలి. మరియు త్రీ బై ఫోర్త్ కప్పును నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గుళ్ళో అమ్మవారికి పెట్టే chekkara pongali ప్రసాదం రెడీ. అలాగే ఇంకో ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకుని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గుళ్ళో పెట్టే ప్రసాదంలాగా ఉండే చక్కెర పొంగలిని ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ విధంగా chekkara pongali దగ్గర పడిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.